Hi hello everyone, welcome to my channel Shanmukhavlogs. నేను ఇవాళ మీ ముందుకు మరో కొత్త వీడియోతో వస్తున్నానండి. అది కూడా ఏంటంటే దివాళీకి డైఏ అనమాట, డిఐవై డెకరేషన్ స్టాండ్ తయారు చేయడం ఎలాగో చూపిస్తున్నాను. దీనికి ఏంటంటే నేను వే బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ లాగా ఒక water bottle అయితే తీసుకున్నాను. దాన్ని ఇలాగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపించిన విధంగా ఇదైతే కట్ చేసుకున్నాను. చూడండి, ఇట్లాగా కట్ చేసేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్నానండి. ఈ షే ఇట్లాగా కింద ఈ బేస్ మాత్రము. దీనికి ఏంటంటే నేను ఇప్పుడు బ్రష్ సహాయంతో మొత్తం పెయింట్ వేసేసుకుంటున్నాను. దీనికి అక్రిలిక్ పెయింట్స్ యూస్ చేసుకోవచ్చు. నేనైతే అక్రిలిక్ పెయింట్స్ అయితే యూస్ చేస్తున్నాను. మీరు వేరే ఏ పెయింట్స్ అయినా యూస్ చేసుకోండి, మీకు ఏది వీలనిపిస్తే అది. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా పెయింట్ అయితే వేసేస్తున్నాను. లోపల వైపు నేనైతే ఎల్లో కలర్ యూస్ చేస్తున్నా. మీకు మీరు వేరే కలర్ ఏదైనా యూస్ చేసుకోండి, మీకు నచ్చిన కలర్. ఇలా కంప్లీట్గా వీడియోలో చూపించినట్టుగా ఈ క్యాప్ మొత్తం ఫిల్ అయ్యే విధంగా పెయింటింగ్ అయితే చేసేస్తున్నాను. ఎక్కడా కనిపి డాట్స్ అట్లా లేకుండా నీట్గా. ఎక్కడైనా మీకు పెయింట్ పడలేదు అనిపిస్తే మొత్తం నీట్గా ఇలా ఫిల్ చేసేసుకోండి పెయింటింగ్తో. ఇది ఇప్పుడు ఆరడానికి కోసమని పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపల మనం దీనికి పైన డెకరేషన్కి చూసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం దాన్ని మనం పక్కన పెట్టేసుకున్నాం కదా ఆరడానికి. ఈ లోపల దాని మీద స్టాండ్కి బే పైనది ప్రిపేర్ చేసుకుందాము. దానికి ఏంటంటే నేను ఒక కార్డ్బోర్డు, నెక్స్ట్ ఒక బ్యాంగిల్ యూజ్ చేశాను. అది నేను మీకు ప్రీవియస్ వీడియోలో ఎలా ఫిక్స్ చేయాలో చూ అతికిచ్చానో చూపించాను. ఏం లేదండి, సింపుల్. కార్డ్బోర్డ్ని ఏంటంటే సర్కిల్ షేప్లో కట్ చేసుకొని దానికి ఫెవికాల్ యూజ్ చేసి బ్యాంగిల్ని అయితే అతికించేసాను అనమాట. అది కూడా ఆరబెట్టేసుకున్నాను. అది ఫినిష్ అయ్యే లోపలే దీనికి వచ్చేసి నేను రెడ్ కలర్ పెయింట్ వేసి డెకరేట్ చేస్తున్నాను.
చూడండి, ఎక్కడ గ్యాప్స్ లేకుండా అలా. అలాగే ఈ బ్యాంగిల్కి కూడా వేసేస్తున్నాను కలర్ అనేది, అంటే అది ఒక్కటే సపరేట్గా కనిపించకుండా కలర్ వేసినప్పుడు చూడ్డానికి డిఫరెంట్గా అనుకుంటా ఆడ్గా కనిపించకుండా మొత్తం అయితే నేను కలర్ వేసేసి డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు మీకు నచ్చిన కలర్స్తో మీరు డెకరేట్ చేసుకోండి. సేమ్ ఇవే కలర్స్ యూజ్ చేయాలని ఏం లేదు, మీకు ఏ రంగు నచ్చితే ఆ రంగు యూజ్ చేసుకొని డెకరేట్ చేసుకోండి. ఇలాగా మొత్తం ఇదంతా కలరింగ్ వేసేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం, ఆరుతుంది లోపల. చూడండి, ఇలా మొత్తం కలరింగ్ వేసి డెకరేట్ చేసేసుకుంటున్నాను. మొత్తం ఇలా పెయింట్ వేసేసాను. నేను మిడిల్లో ఒక రౌండ్ షేప్ మిర్రర్ని అయితే ఫిక్స్ చేస్తున్నాను. అలాగే చుట్టూరు కూడా ఆ మిర్రర్కి చుట్టూరు కూడా సేమ్ అలాగే రౌండ్ షేప్ మిర్రర్స్నే ఫిక్స్ చేస్తున్నాను. చూడండి, మీరు ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు, సేమ్ ఇవే యూజ్ చేయాలని ఏం లేదు. మీరు కుందన్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే మిర్రర్స్ యూజ్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా చుట్టూరు కంప్లీట్గా మిర్రర్స్ అయితే అతికిస్తున్నాను.
అలాగే ఇంకా చుట్టూరు ఇలాగా నామంలాగా ఉండే ఈ మిర్రర్స్ అతికిస్తున్నానండి. చూడండి, మీరు అదే చెప్పాను కదండి, మిర్రర్స్ అనే కాదు మీరు ఏమైనా అతికించుకోవచ్చు దాంట్లో ఆ ప్లేస్లో. ఇవేంటంటే జస్ట్ చూడ్డానికి బాగా అట్రాక్షన్గా అందంగా ఉంటుందని ఇలా చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇలా అన్ని చుట్టూరు ఫిక్స్ చేసేస్తున్నాను, అతికిచ్చేస్తున్నాను. చెప్పాను కదా, ఈ మిర్రర్ స్పేస్లో మీరు ఈ దోస గింజ టైపు ఈ ఓవెల్ షేప్ కానీ ఏదైనా మీకు నచ్చిన షేపు కుందన్స్ కూడా అతికించుకోవచ్చు. ఏదైనా సరే మనం అట్రాక్టింగ్గా ఉండడానికి ఇలాగా రెండు స్టాండ్స్ తయారు చేసుకుంటే, నేనైతే ఒకటి చేసి చూపిస్తున్నాను, సేమ్ ఇలాగే ఇంకోటి కూడా తయారు చేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. మీకు దివాళీ రోజు బాగా అందంగా డెకరేషన్ చేసుకునే అందరూ ఎక్కువ ఇష్టపడతారు కదా డెకరేట్ చేసుకోవడానికి హౌస్ని, అలా కూడా చాలా బాగుంటుంది. మిడిల్లో ఇవి ఇది పెట్టేసి చుట్టూరు కింద దీపాలు పెట్టినా చాలా బాగుంటుంది. లేదు గుమ్మానికి ఇరువైపులా పెట్టుకున్నా బాగుంటుంది. ఇప్పుడు తులసమ్మ ఉంటుంది వాకిట్లో, అక్కడ పెట్టుకోవచ్చు దీపము. అలాగే వాకిట్లో అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు దేవుడి గది సపరేట్గా ఉందనుకోండి, అక్కడైనా ఆ దేవుడి గదికి బయట రెండు వైపులా పెట్టుకోవచ్చు, అటు ఇటు. ఇవేం పాడైపోవు. చేసి ఈ ఇయర్ వాడుకున్నవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు ఎందుకబ్బా అంటే మళ్ళీ సపరేట్గా అయినా చేసుకోవచ్చు, నెక్స్ట్ ఇయర్ మేక్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నో మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. పక్కనే ఉన్న గంట సింబల్ని కనుక ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసిన న్యూ వీడియో అంతా వస్తుంది.
ఈ లోపల ఇది కొంచెం టైం పడుతుంది ఆరడానికి, సో ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను ఆరేదానికి. దీన్ని ఇందాక మనం ఆరిపోయింది కదా, దీనికి ఒక డబుల్ టేప్ అయితే యూజ్ చేసి ఇలా ఒక డబల్ టేప్ అతికించామండి. ఈ డబల్ టేప్కి ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా స్టాండ్కి పైన బేస్, దాన్ని ఇలా మిడిల్కి వచ్చేటట్టు ఫిక్స్ చేసేసాము. ఇప్పుడు దాని మీద ఇలా క్యాండిల్ పెట్టి వెలిగించుకుంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. వాకిట్లో కానీ గుమ్మంలో కానీ లేదు దేవుడి ముందు కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.